Hi friends, welcome to our channel Happy Constructions. Friends, ఈ వీడియోలో నేను మీకు గోడల మీద స్లాబ్ వేసుకుంటే మంచిదా, పిల్లర్స్తో ఇల్లు కట్టుకొని స్లాబ్ వేసుకోవడం మంచిదా అని పూర్తి విషయాల గురించి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇందులో మీకు బడ్జెట్ పరంగా కూడా ఏదైతే మంచిదని కూడా నేను క్లియర్గా తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి అయితే వెళ్దాం.
ఫ్రెండ్స్, పిల్లర్స్తో ఇల్లు కట్టుకోవాలా, పిల్లర్స్ లేకుండా ఇల్లు కట్టుకోవాలా అని ఆలోచిస్తున్న వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మనం పిల్లర్స్ లేకుండా కట్టే ఇంట్లో మాత్రం తప్పకుండా రాళ్ళు లేదా ఎర్ర ఇటుకలు, సిమెంట్ బ్రిక్స్ మాత్రమే వాడాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే పిల్లర్స్తో కట్టే ఇంటికి మనం మార్కెట్లో దొరికే ఏ బ్రిక్స్ అయినా వాడుకోవచ్చు, లైట్ వెయిట్ బ్రిక్స్ అయినా వాడుకోవచ్చు. ఏఐసి బ్లాక్స్ ఇలాంటివి ఉన్నాయి కదా, ఇలాంటి లైట్ వెయిట్ బ్రిక్స్ కూడా ఈ పిల్లర్స్తో కట్టే ఇంట్లో వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, వితౌట్ పిల్లర్స్తో కట్టే ఇంటికి మనం ఖచ్చితంగా 9 ఇంచుల గోడల కంటే తక్కువ సైజ్ గోడలను కట్టుకోకూడదు ఫ్రెండ్స్. అలాగే పిల్లర్స్తో కట్టే ఇంటికి 9 ఇంచుల కంటే తక్కువ సైజ్ గోడలు కూడా కట్టుకోవచ్చు అనమాట. ఇందులో మనం ఏ సైజ్ గోడలైనా కట్టుకోవచ్చు, అంటే 9 ఇంచుల కంటే తక్కువ సైజ్ గోడలు. అలాగే వితౌట్ పిల్లర్స్తో కట్టే ఇంటికి క్రాక్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే పిల్లర్స్తో కట్టే ఇంట్లో మనకు క్రాక్స్ రావడానికి చాలా అవకాశాలు చాలా తక్కువ అన్నమాట. అలాగే పిల్లర్స్ లేకుండా కట్టే ఇంట్లో మనం రూమ్ సైజులు పెద్దగా కట్టుకోలేమన్నమాట. ఎందుకంటే పెద్ద పెద్ద రూమ్లు నిర్మించుకోలేము. ఎందుకంటే వీటి పూర్తి బరువు గోడల మీద ఉంటుంది కాబట్టి స్లాబ్ బరువు మనం ఎక్కువ విస్తీర్ణంలో రూమ్లు కట్టుకోలేము. అలాగే పిల్లర్స్తో కట్టే ఇంట్లో మాత్రం మనం రూమ్ సైజులు ఎంత కావాలన్నా కానీ మనం ఆ రూమ్ సైజుని బట్టించి పిల్లర్స్ వేసుకోవడం వల్ల మనము ఎంత పెద్ద రూమ్లైనా కట్టుకోవచ్చు అనమాట. అలాగే మనకు ఈ పిల్లర్స్ లేకుండా కట్టే ఇంటికి మాత్రం పునాదులు గట్టిగా నిర్మించుకోవాల్సి ఉంటుంది. అలాగే లూజ్ సాయిల్ అంటే భూమి గట్టిగా లేకుంటే మాత్రం ఇల్లు కుంగే అవకాశం ఉంటుందన్నమాట. పిల్లర్స్తో కట్టే ఇంట్లో మాత్రం కుంగే అవకాశం 1% కూడా ఉండదన్నమాట. అలాగే ఈ పిల్లర్స్ లేకుండా కట్టే ఇంట్లో మనం ఈ ఎన్ని ఫ్లోర్లు కూడా ఎక్కువ ఫ్లోర్లు కట్టలేమన్నమాట. మహా అయితే గ్రౌండ్ ఫ్లోరు G+1, G+2 వరకు కట్టుకోవచ్చు. అది కూడా బేస్మెంట్ స్ట్రాంగ్గా కట్టుకుంటే అంతకన్నా ఎక్కువ మనం కట్టుకోలేమన్నమాట. అలాగే పిల్లర్స్తో కట్టే ఇంటికి మాత్రం ఎన్ని ఫ్లోర్స్ అయినా కట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, పిల్లర్స్ లేకుండా కట్టే ఇంట్లో ప్రతి గోడ కింద బేస్మెంట్ వేయాల్సి వస్తుంది. దీనికి ఖర్చు చాలా వరకు కొంచెం తక్కువ ఖర్చులోనే అవుతుంది. అలాగే పిల్లర్స్తో కట్టే ఇంటికి ఫౌండేషన్ పిల్లర్స్ వేయాలి. వీటికి ఖర్చు కూడా చాలా ఖర్చు వస్తుందన్నమాట. ఈ వితౌట్ పిల్లర్స్తో కట్టే ఇంటికంటే పిల్లర్స్తో కట్టే ఇంటికి ఫౌండేషన్ పిల్లర్స్ కోసం మనకు చాలా వరకు ఖర్చు అవుతుంది. అలాగే పిల్లర్స్ లేకుండా కట్టే ఇంట్లో బేస్మెంట్ మీద తప్పకుండా మనం కాంక్రీట్ బెడ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ కాంక్రీట్ బెడ్ వేయడం వల్ల మనకు క్రాక్స్ రావడానికి చాలా వరకు అవకాశాలు తగ్గుతాయన్నమాట. అలాగే పిల్లర్స్తో కట్టే ఇంటికి పూర్తిగా మనకు ప్రతి గోడను కలుపుకుంటూ ప్రతి పిల్లర్ను కలుపుకుంటూ ప్లింత్ బీమ్లు వస్తాయన్నమాట. ఈ ప్లింత్ బీమ్లు వేయడానికి కూడా చాలా ఖర్చు అవుతుంది అనమాట. అలాగే పిల్లర్స్ లేకుండా కట్టే ఇంట్లో 9 ఇంచుల కంటే ఎక్కువ సైజు గోడలు మాత్రమే కట్టుకుంటారు. కొన్ని చోట్ల 18 ఇంచుల గోడలు, అలాగే కొన్ని చోట్ల 14 ఇంచుల గోడలు, అలాగే కొన్ని చోట్ల 9 ఇంచుల గోడలతో కూడా కట్టుకుంటారనమాట. వీటికి గోడలకు కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. పిల్లర్స్తో కట్టే ఇంట్లో మాత్రం గోడల విషయంలో ఖర్చు చాలా విధంగా చాలా వరకు తగ్గించుకోవచ్చు అనమాట. మనము గోడల సైజులైనా తగ్గించుకోవచ్చు, గోడలు కట్టుకోవడానికి చాలా ఖర్చు తక్కువ అవుతుందన్నమాట. అలాగే పిల్లర్స్ లేకుండా కట్టే ఇంట్లో స్లాబ్ కింద భీములు చాలా వరకు తక్కువ వస్తాయన్నమాట. వీటికి కూడా ఖర్చు చాలా తగ్గుతుంది. అలాగే పిల్లర్స్తో కట్టే ఇంట్లో మాత్రం స్లాబ్ కింద ప్రతి పిల్లర్ను కలుపుకుంటూ ప్రతి గోడను కలుపుకుంటూ పైన భీములు వస్తాయన్నమాట. అందువల్ల వీటికి కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. మొత్తానికి పిల్లర్స్ లేకుండా కట్టే ఇంట్లో మనకు చాలా వరకు ఖర్చు తగ్గుతుంది. పిల్లర్స్తో కట్టే ఇంటికి ఖర్చు పెరుగుతుంది అనమాట. పిల్లర్స్ లేకుండా కట్టే ఇంటికి 100 రూపాయలు ఖర్చుతో పూర్తయితే పిల్లర్స్తో కట్టే ఇంటికి 1.5 రెట్లు అంటే ఒక 150 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ఇది ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి విషయాలన్నమాట. అలాగే పిల్లర్స్ లేకుండా కట్టుకోవాలా పిల్లర్స్తో కట్టుకోవాలా అని ఆలోచిస్తే మాత్రం నేను ఒకటే ఒక విషయం చెప్తాను. ఫ్యూచర్లో మనం ఎక్కువ ఫ్లోర్లు కట్టాల్సిన అవసరం లేదు, G+1 G+2 వరకు అయితే చాలు అనుకుంటే మాత్రం ఖర్చు పరంగా కూడా మనం ఎక్కువ పెట్టలేము అనుకుంటే వితౌట్ పిల్లర్స్తో, పిల్లర్స్ లేకుండా కట్టుకోవడం మంచిది. అలాగే మనం ఎంత బడ్జెట్ అయినా పెట్టుకోగలుగుతాము. ఫ్యూచర్లో మనకు ఎక్కువ ఫ్లోర్స్ కట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మనకు చాలా స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటే మాత్రం తప్పకుండా పిల్లర్స్ కట్టుకోవడం మంచిదన్నమాట. ఇది పూర్తిగా ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి కంప్లీట్ విషయాలన్నమాట. మీకు వీడియో నచ్చితే ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు house construction సంబంధించిన ప్రతి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.